షూటింగ్కి వెళ్ళడం జరుగుతుంది. సో దీంట్లో మెయిన్ క్యారెక్టర్స్ వచ్చేసి ప్రశాంత్, ఉదిత్, రాము వీళ్ళు చేస్తున్నారు. సో ఒక క్యాబ్లో జరిగే ఒక లైఫ్ స్టైల్, ఒక క్యాబ్ డ్రైవరు తన కస్టమర్లతో ఎలా ఉంటాడు, కస్టమర్ల లైఫ్ స్టైల్ ఏంటి, అది ఇది అని మొత్తం చూపించడం జరిగింది.
యాడ్ చేయాలా అతన్ని?
సో దాంట్లో భాగంగా మొన్న ఫస్ట్ ఎపిసోడ్ అయితే మేమేదో <clears throat> try చేసాము, బాగుంటుందా ఏందా అని.
అన్న, అతన్ని యాడ్ చేయాలా?
సో లక్కీగా ఏమైందంటే ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ చేయగానే చాలామంది బాగుంది అని కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నాతో పాటు కార్లో మేము షూట్కి వెళ్తున్నాం కదా, ఇదిగో ప్రశాంత్, జాగ్రత్త. సో నెక్స్ట్ ఉదిత్ అండ్ రాము, ఇగో వీళ్ళే మాట్లాడు ఒక నిమిషం.
అన్న, చిన్న ఫోన్ కాల్.
ఆ ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఇంతలో ఇది మాట్లాడుతున్నాడు. రాము మాట్లాడాడు.
Hello.
Yeah guys, watching
hello bro, ఇది అన్న వాళ్ళని యాడ్ చేశాను ఒకసారి అన్న వాళ్ళకి చెప్పారా అన్న?
series అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ఫస్ట్ సిరీస్ చూడండి. ఫస్ట్ సిరీస్ని మించిన కామెడీ అండ్ ప్రతిదీ ఎవ్రీథింగ్ మీరు ఏదైతే లేదనుకున్నారో అదొకటి ప్రతిదీ ఉంటుంది సెకండ్ సిరీస్లో.
హలో.
So must watch the second series, you love it.
Second episode
Second episode, first episode okay done, మంచిగా వచ్చింది. సెకండ్ ఎపిసోడ్ దానికి మించి వచ్చింది. Okay okay see you, bye.
మాట్లాడు ఇంకా.
Phone మాట్లాడుతున్న తర్వాత మనం
మొన్న నువ్వు డబ్బింగ్ చేసింది కూడా చెప్పినాం దాంట్లో వీడియో. రాము డబ్బింగ్ చెప్పింది కూడా చెప్పినాం కదా దాంట్లో, మరి అది చెప్పినాం.
అన్న మీరు మ్యాక్సిమం అన్న యూట్యూబ్ ఐడీలో చూస్తే మీకు తెలుస్తుంది కింద మేము ఏమేమి చేస్తున్నాం అనేది. అన్న షూట్ జరిగేటప్పుడు పెడతాడు కదా రీల్స్, అంటే బీటీఎస్ బిహైండ్ the scenes, అవి చూడండి. అవి చూస్తే మీకు సీన్స్ ఎలా వచ్చినాయి ఏంటి అనేది మీకు క్లారిటీ వస్తుంది. సెకండ్ ఎపిసోడ్ మాత్రం కుత్త ర్యాంప్ అంటే కుత్త ర్యాంప్, ఎందుకంటే మీరు ప్రతిదీ you can love it, you can enjoy it, you can feel it. మీరు ఆ క్యారెక్టర్ నాది, అదే క్యారెక్టర్ మనది. ఎందుకంటే నేను చేసే క్యారెక్టర్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. ప్రతి ఇంట్లో ఒక కొడుకున్నాడంటే ఆ కొడుకు క్యారెక్టరే నేను చేసేది. డెఫినెట్గా ఒక ఫాదర్ అండ్ సన్, మదర్ వీళ్ళ మధ్యలో తిరిగే ఒక మంచి క్యారెక్టర్ నాది. ఇంకోటి ఫ్రెండ్స్ మధ్యలో ఉండే చిల్గా మంచిగా జాలీగా ఉండే క్యారెక్టర్ ఇట. ఇంకా నాతోటి ఉదిత్ కానీ మన ప్రశాంత్ కానీ వాళ్ళది నచ్చుద్ది, మంచిగా ఉంటుంది క్యారెక్టర్స్ అయితే. You can love it definitely. Okay, see you అన్నమాట.
సో నెక్స్ట్ ఏంటంటే Ritwik, hi hi Indrakumar. So ఇంకోటి ఏంటంటే మన వాళ్ళందరూ ఫస్ట్ టైం యాక్టింగ్ చేయడం. సో యాక్టింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా అది డెవలప్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్ చాలా బాగుంటుంది. సో మన వెబ్ సిరీస్కి మ్యూజిక్ డైరెక్టర్ విఆర్ఏ ప్రదీప్ అన్న అండ్ సంధ్యా వర్షిణి అక్క. అదేవిధంగా ఈ సినిమాలో ఇంకా మిగిలిన క్యారెక్టర్లు చాలామంది చేశారు. దాంట్లో భాగంగా విజయ్ దేశ్ అన్న, ప్రసాద్ గారు, ఉమేష్, మా వరుణ్, రైటర్ వరుణ్, తను కూడా యాక్టింగ్ చేయడం జరిగింది. సో ఇందులో లేదంట ప్లేస్.
ఆ, మీరు ఇక్కడ దిగండి, కెమెరా ట్రైపాడ్ తీసుకోండి, మేము ఆడ పెట్టేసి వెళ్దాం.
సరే,
రాము, ట్రైపాడ్ కూడా తీసుకో, ట్రైపాడ్.
స్క్రిప్ట్. సో ఇప్పుడే మేము వినోద్ అన్న ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాము, వినోద్ ఫిలిం అకాడమీ. వినోద్ ఫిలిం అకాడమీకి అయితే వెళ్తున్నాము. సో వినోద్ ఫిలిం అకాడమీలో కూడా కొంతమంది స్టూడెంట్స్కి మనం ప్లేస్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక టీం వర్క్గా ఈ సినిమా అయితే చేయడం జరుగుతుంది. సో మీరు అందరూ చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా ఐడియాస్ వచ్చినా కూడా మీరు మీ క్యాబ్ లైఫ్లో జరిగిన స్టోరీస్ ఏమైనా ఉన్నాయి ఉంటాయి కదా, సో అవన్నీ మీరు మాకు టెక్స్ట్ చేయండి, ఓకేనా? కాస్ట్యూమ్ తీసుకో. రైట్ అండి, thank you.